mits మాస్టర్స్ కు బంపర్ ఆఫర్, ఫీజు లేకుండా m.tech చేసే అవకాశం. ప్రతిభావంతులను ప్రోత్సహిస్తున్న డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చరిత్ర సృష్టించిన కళాశాల Madanapalle Institute of Technology and Science కళాశాల. ప్రపంచ స్థాయిలో శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆవిష్కృతమవుతున్న నూతన పోకడలకు అనుగుణంగా విద్యా వ్యవస్థలో మార్పులకు శ్రీకారం చుట్టిన విద్యాసంస్థ Madanapalle Institute of Technology and Science. ప్రతిభను ప్రోత్సహిస్తూ, పరిశోధనలకు సహకరిస్తూ విద్యార్థులను ప్రపంచ దేశాలతో పోటీపడేలా తీర్చిదిద్దడంలో ఉత్సాహాన్ని నింపుకున్న నిరంతర అన్వేషి mits ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ నాదెళ్ల విజయభాస్కర్ చౌదరి ప్రతిభావంతులైన యువతకు కోటి రూపాయల బడ్జెట్ను కేటాయిస్తూ అద్భుతమైన అవకాశాలకు తెరతీశారు. త్వరలో యూనివర్సిటీ కాబోతున్న mits మెరిట్ ఆధారంగా విద్యార్థులకు పూర్తి ఫీజు మాఫీని ప్రకటించింది ఈ విద్యాసంస్థ. మెరిట్ కలిగి ఉండి రీసెర్చ్ పబ్లికేషన్స్ ఉన్న అరవై ఆరు మందిని ఉచిత m.tech కోర్సుకు ఎంపిక చేయనున్నారు. ఇందులో మదనపల్లె, తంబళ్లపల్లె, పలమనేరు, పుంగనూరు, కదిరి, రాయచోటి, పీలేరు నియోజకవర్గాల విద్యార్థులకు ప్రథమ ప్రాధాన్యం. ఉమ్మడి అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలోని ఇతర నియోజకవర్గాల విద్యార్థులకు ద్వితీయ ప్రాధాన్యం కల్పించారు. ఫీజు మాఫీతో m.tech ప్రవేశం పొందిన విద్యార్థులు తొలి ఏడాది తరగతులకు హాజరు కావాల్సి ఉంది. m.tech రెండో సంవత్సరం కళాశాలలో అకడమిక్ ప్రాజెక్ట్ చేసిన వారికి స్టైఫండ్, పది శాతం ఉత్తీర్ణులైన విద్యార్థులకు పీహెచ్డీ అడ్మిషన్స్ ఇవ్వడమే కాకుండా అర్హత కలిగిన వారికి ఉద్యోగావకాశాలు కూడా కల్పించే ప్రణాళికలు రూపొందించారు. రానున్న రోజుల్లో రాయలసీమలోని ఏ ఇంజనీరింగ్ కళాశాలలోనూ ఫ్యాకల్టీ కొరత లేకుండా చేయడమే లక్ష్యంగా mits చేస్తున్న కృషి అభినందనీయం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.